రేపు పొద్దున మనం కూడా అంతే. నేనున్నంత వరకు నేను నాకు నడుస్తుంది, నా తర్వాత ఇంకొకరు వస్తారు. ఈ పరిచర్య అలా కొనసాగాలి. నేను దేవుని దగ్గర అదే కన్నీళ్ళతో ప్రార్థన చేస్తూ ఉంటా అప్పుడప్పుడు, ప్రభువా నేను పోయిన తర్వాత నా పరిచర్య ఇది ఆగొద్దు, మీరు ఆకడ పర్యంతం వరకు ఈ పరిచర్య కొనసాగాలి. నా తర్వాత ఇంకొకరు, వాళ్ళ తర్వాత ఇంకొకరు, వాళ్ళ తర్వాత ఇంకొకరు, వాళ్ళ తర్వాత ఇంకొకరు, ఇలా దేవుని పని ఆగకుండా. అలా భార్య చెప్పిందండి, ప్రవీణ్ పగడాల గారి భార్య చెప్పిందండి. ఎంత ఆశ్చర్యమో అసలు ఆ సాక్ష్యం. నా భర్త ఎక్కడైతే పని వదిలిపెట్టాడో, ఎక్కడ వదిలిపెట్టాడో ఆ పని నేను కొనసాగిస్తానని చెప్పింది. బా, ఆ మాట విన్నప్పుడు ఎంత ఆశ్చర్యం వేసిందో. నలభై ఐదు సంవత్సరాల ఆయనకి, ఆమె నాకు తెలిసి ఒక నలభై సంవత్సరాలు లేకపోతే ముప్పై ఐదో ఉంటాయి. ఆ వయసులో ఉన్న ఆమె తన భర్త శవం ముందు నిలబడి చెప్పింది, నా భర్తను చంపిన వాళ్ళందరినీ నేను క్షమిస్తున్నాను, నా భర్త మిగిలి మిగిల్చిన పని నేను చేస్తాను అని. అయ్యా ఆ రాజమండ్రి దగ్గర ఎంత అద్భుతమైన విషయం అది. చావంటే మనకేమో భయం, కానీ వాళ్ళకు చావంటే ఆ భయం లేదు. ప్రభువు కోసం నేను ఇలా సీతానగరంలో చెప్పాను, అది దేవుని కోసం దేవుని చిత్తానుసారంగా మనం ఏమైపోయినా ఏం కాదు.
దేవుని చిత్తం అది.
అర్థమవుతుందా? ఏమైపోయినా ఏం కాదు. ఎవరి కోసం? ఇప్పుడు ప్రవీణ ప్రవీణ్ పగడాల గారు ఎందుకు చచ్చిపోయారంటే ఏం చెప్తారు? దేవుని కోసం సార్. ఇక వేరే కామెంట్ ఉంటుందా? ఆ దేవుని కోసం, ఓకే, హతసాక్షి పోనీయండి. మనం ఏమన్నా దేవుని పని చేస్తే కదా మనం ఏమన్నా దేవునిలో నిలబడేది, దేవునికి ఉపయోగపడేది. సో ప్లీజ్, ఇప్పటికే మనం చాలా సమయాన్ని, మీరు మీరు చాలా సమయాన్ని వృధా చేశారు. మనందరికీ దేవుని పనిలో ఉపయోగపడే అవకాశం ఉంది, దేవుని పని చేసే అవకాశం ఉంది. ప్రభు అంటాడుగా, కోత విస్తారముగా ఉంది, పనివారు కొద్ది మంది ఉన్నారు, పనివారిని పంపమని తండ్రిని వేడుకోమంటాడు. మీరందరూ పనోళ్ళు కాదా? మీరు పనికి మాలిన వాళ్ళ? నాకు చెప్పండి అమ్మా, మీరు పనికి మాలిన వాళ్ళ, పనికి వచ్చే వాళ్ళ? దేవునికి పనికొస్తారా? దేవునికి పనికొస్తారా మీరు? పనికొస్తే దేవుని పని చేయండి. పనికి మాలిన వారి కోసం సమాధి సిద్ధం చేస్తున్నా అంటాడు ఆమోసు గ్రంథంలో దేవుడు. ఇంకా బాధాకరం ఏంటంటే పనికొచ్చే వాళ్ళే సమాధిలోకి వెళ్తున్నారు, పనికి రాని మనల్ని దేవుడు ఇంకా బ్రతికిస్తున్నాడు. కారణం ఏంటంటే ఇకనైనా మనం దేవుని పని చేస్తామని. రైటా? మన పని ఎప్పుడూ ఉంటుంది.
ముందు మన పనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వద్దు. మనం అస్సలు మన పనికి ప్రాధాన్యత ఇవ్వద్దు. ఎక్కువ మనం ఇతరుల పనులు, రెండవది దేవుని పని, ఈ రెండే మనకు ముఖ్యం. మనం తిన్నా తినకపోయినా పన్నెండు మందిని పెంచుతున్నాడు ఆయన, తెలుసా అమ్మాయిల్ని. ప్రవీణ్ పగడాల గారు ఆయనకి ఇద్దరు కుమార్తెలు అయితే ఆ ఇద్దరు కుమార్తెలతో పాటు ఇంకో పన్నెండు ఆడబిడ్డల్ని, పన్నెండు మంది ఆడబిడ్డల్ని దత్తత తీసుకొని తన కుమార్తెలుగా పెంచి తన కుమార్తెలను ఎలా చదివిస్తున్నాడో వాళ్ళని కూడా అలా చదివించాడంట. అలా వాళ్ళకు పెళ్ళిళ్ళు చేశాడంట. పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆయన కంపెనీస్ ఉన్నాయి, కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చాడు. ఎంత దేవునికి ఉపయోగపడ్డాడు ఆయన కదా. సో ప్లీజ్ మనం అందరం, ఇది మన పనులు చేసుకునే టైం కాదు. ఇంతవరకు మన పనులు మనం చేసుకున్నాం చాలు. కనీసం ఇక నుంచి అయినా దేవుని పని. మీకు మాట చెప్పిన, మీరు ఒక అన్యజనుడి కోసం ప్రార్థన చేయడం కూడా దేవుని పనే. మోకరించి ఒక పది నిమిషాలు ఒక అన్యుడు ఉంటే ఆయన కోసం ప్రార్థన చేయడం దేవుని పని, తెలుసా మీకు? మీరు ఎవరికి సువార్త చెప్పలేరో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పే ధైర్యం ఉందా మీకు? లేదు. అప్పుడు ఏం చేయాలా? కనీసం మోకరించి ఆ వ్యక్తిని దర్శించయ్యా, జ్ఞాపకం చేసుకుని పది నిమిషాలు ప్రార్థన చేస్తే నువ్వు ఈరోజు దేవుని పని చేసినట్టే. ఒక కరపత్రం ఇవాళ నువ్వు ఒక వ్యక్తికి ఇచ్చావంటే నువ్వు దేవుని పని చేసినట్టే. దేవుని పేరట ఒక పది రూపాయలు ఎవరికైనా నువ్వు సహాయం చేస్తే ఈరోజు దేవుని పని నువ్వు చేసినట్టే. ఒక పూట భోజనం ఒక వ్యక్తికి నువ్వు పెడితే ఈరోజు దేవుని పని నువ్వు చేసినట్టే. డిఎల్ మూడీ అంటాడు, ఒక్కరికి కూడా సువార్త చెప్పకుండా నేను నిద్రపోవద్దు ప్రభువా. ఆయన తీర్మానం అంట. సచ్చేదా కొనసాగించిందంటండి. ఆయన ఎంత చేసింది నాకు ఇప్పటికీ అర్థం కావట్లే. తీర్మానం తీసుకున్న రోజు నుంచి చచ్చిపోయేదాకా రోజుకి ఒక్కరికి కూడా సువార్త చెప్పుకుని నిద్రపోయేవాడు కాదంట. రోజుకి ఒక్కరికన్నా చెప్పాలి. అవుతుందంటారా అది? అవుతుందంటారా అది? నెలకొకరికి చెప్పడానికి మనకు కుదరట్లా, వారానికి ఒకరికి చెప్పడానికి కుదరట్లా, సంవత్సరానికి ఒక ఇద్దరు ముగ్గురికి చెప్పడానికి కుదరట్లా, రోజుకొక్కరికంటే ఆడ దొరుకుతారు మనకి? అయినా మనం ఎంత బిజీ అసలు. అలా తీర్మానాలు తీసుకొని పనిచేశారు కాబట్టి క్రైస్తవ చరిత్రలో వాళ్ళు నిలిచిపోయారు. అటువంటి గొప్ప కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ప్లస్ ఎవరు కూడా ఎవరు కూడా ఇది ఒక మెసేజ్ లాగా తీసుకోకండి. This is not a message. ఇది దేవుని గుండెల్లో ఉన్న బాధ, దేవుని గుండెల్లో ఉన్న భారం. అనేకమైన పనులు ఉంటాయి కానీ అవన్నీ వేస్ట్. కింద అంటాడు, మరియ ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంది. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.